మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. గెస్ట్ లెక్చరర్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్లకు ప్రభుత్వము త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తుంది. లెక్చరర్ల ఉద్యోగ భద్రత, గౌరవ వేతనాల పెంపు విషయమై ప్రతిపాదనలు సిద్ధం చేయాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని మంత్రి శ్రీధర్ బాబు ఆదేశించారు. వారి జీతాన్ని 28,000 నుంచి 42,000కు పెంచనున్నట్లు సమాచారం. కాగా ప్రస్తుతం రాష్ట్రంలో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారు. చూస్తూనే ఉండండి V NEWS, ప్రజాపక్షం.